Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. బిగ్ బాస్ 8 ఈ ప్రముఖ రియాలిటీ షో తెలుగులో కూడా సరికొత్త సీజన్ అండ్ 8లో కూడా ప్రారంభం కానుంది త్వరలోనే. అయితే బిగ్ బాస్ సీజన్ 8కు సంబంధించి కూడా ఒక టీజర్ శుక్రవారం రిలీజ్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే గత కొన్ని సీజన్ల నుంచి కూడా మనం చూసినట్లయితే వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్నటువంటి నటుడు నాగార్జున గారు ఈసారి కూడా హోస్ట్గా కనిపించనున్నారు. అయితే కమెడియన్ సత్య పాత్రతో పరిచయమైనటువంటి టీజర్లో నాగార్జున జీనీలా కనిపించారని చెప్పుకోవచ్చు. వరాలు ఇచ్చే కింగ్, ఒక్కసారి కమిట్ అయితే లిమిట్ లేదు అంటూ కూడా నాగార్జున డైలాగ్ అలరిస్తుంది. ఇక్కడ infinity of fun and entertainment కోసం సిద్ధం కండి అంటూ కూడా ఈ సీజన్ సరికొత్తగా అలరించనుంది. మరి సీజన్ 8లో ఎప్పటి నుంచి కూడా ప్రారంభమవుతుంది, ఇందులో పాల్గొనేటువంటి కంటెస్టెంట్లు ఎవరనేది తెలియాలంటే మరి కొన్ని రోజులైతే మనం వేచి చూడాల్సిందే అని కూడా చెప్పుకోవచ్చు. తప్పనిసరిగా బిగ్ బాస్ 8 ఇప్పటి వరకు కూడా మనం చూసినట్లయితే 7 సీజన్లు పూర్తయ్యాయి. 8వ సీజన్లో కూడా ఈసారి మంచి గేమ్ షో, ఒక రియాలిటీ షోగా ఈసారి మంచి రేటింగ్తో కూడా ముందుకు దూసుకెళ్లేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే చాలామంది ఈసారి సెలబ్రిటీలను కాకుండా సోషల్ మీడియాలో ఎవరైతే బాగా పాపులర్ అయినటువంటి వాళ్ళని ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారు. ఇక వాళ్ళలో ఎవరెవరు వస్తారు ఏమనేది కూడా చాలామంది వీడియోస్ చేశారు. కానీ అఫీషియల్గా వచ్చేంత వరకు కూడా మనం ఎవరిని ఏమి చెప్పలేము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.